చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా కడిగి పెట్టుకున్నానండి. 2 గిన్నెల పప్పు కడిగి పెట్టుకున్నాను, ఉడకబెట్టి రెడీ పెట్టుకున్నాము పప్పు చారు కోసం, మునక్కాడ పప్పు సాంబార్ కోసం. ఇంకా మునక్కాడలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాము. ఈ మునక్కాడలు అయితే మనము మొత్తంగా పొట్టు తీసుకుంటేనే బాగుంటుందండి. ఇది ఇలానే ఉంచి వండినట్టయితే కనుక ఇది గట్టి గట్టిగా ఉంటుంది. ఇట్లా అయితేనేమో మొత్తం తీస్తాం కదా, దీని నుంచి మొత్తము పప్పు సాంబారు యొక్క రుచి అనేది మొత్తం లోపల వెళ్ళి ఇది తింటూ ఉంటే ఇంకా తినాలి అని అనిపిస్తుంది. ఎన్ని తిన్నా కూడా తక్కువే అనిపిస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది మనకి. ఓకేనా?
హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు మునక్కాడ పప్పు సాంబారు చేస్తున్నానండి. munakkadapappuchaaru. ముందుగా 2 స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇది పులుపు కాబట్టి స్టీల్ గిన్నె పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకా మేమైతే ఇంట్లో నాన్ స్టిక్ యూజ్ చేయము, అంత మంచిది కాదని చెప్పేసి. ఆవాలు జీలకర్ర వేగాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం, ఒక 20. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము ఫస్ట్ చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. చెంచాడు ఉప్పు వేసాను. మనం ఇప్పుడే ఉప్పు వేస్తే కనుక
మంచిగా కడిగి వెంటనే తీసేసేయాలి, లేదంటే నీరు పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేద్దాము. ఇది పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత మనము చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపాం కదా, ఒక 2 నిమిషాలు ఇలాగే ఉండనిద్దాము. 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఈలోపు చింతపండు రసము తీద్దామండి. మనము టైం సేవ్ చేసుకుంటూ చేయటం నేర్చుకుందాము. ఎందుకంటే అందరిలాగా కాకుండా జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంకేదైనా అర్జెంట్ పనులపై వెళ్ళే వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంచెం సింపుల్ మెథడ్తో టైం సేవ్ చేసుకుంటూ వంట చేసుకుందాం మనం. ఆ 2 నిమిషాలు ఉడికేలోపు మనం చింతపండు రసం తీసుకుందాం. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసాక ఉల్లిపాయలు వేసాం కదా, అప్పుడే దీనికి తగినంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి. అంటే పప్పుచారు క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి మొత్తం ఉప్పు ఇప్పుడే వేసేయకూడదు. ఇప్పుడు చెంచాడు ఉప్పు వేసాను కదా నేను, అది మనకు ఇప్పుడు మనం నలుగురికి కావాల్సిన చారు ఎంతైతే తీసుకుంటామో అంత చింతపండుకి అంత చారు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆ చారుకి కావాల్సిన ఉప్పు మాత్రమే దీంట్లో వేయాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని క్లియర్గా చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి కదా, పచ్చివాసన అంతా పోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికిస్తాము. ఉప్పు కారం అంతా దీనికి పట్టినట్టయితే కనుక మనకు తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందుగా 2 గిన్నెల పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనము రుద్దుదాము, మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. అంతలోపు ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని కడుక్కున్నాం కదా మనము, దీంట్లో చారంతా నేను చేశానండి. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం మనం. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి. కనీసం 5 నుంచి 6 నిమిషాల వరకు ఇవి మంచిగా ఫ్రై అయ్యాయండి. చూడండి, ఇట్లా మనము పచ్చిమిర్చి వేపితే ఎట్లా వేపుతామో అట్లా మంచిగా వేగాలి. ఇట్లా అయితే పచ్చివాసన పోయి మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఈ చింతపండు రసం ఇందులో వేసుకుందాము. ఏదైనా కొంచెం చిన్న చిన్నగా ఉన్నా కూడా దీంట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుకి ఎంత కొలతనో ఆ గిన్నెతోనే మనం చారు చేస్తే ఎంత చేస్తామో అంత మనం రసం తీసుకోవాలి. కొత్త వాళ్ళకు అర్థం కావాలి కదా. ఇంకే ఇప్పుడు మనము మంట ఎక్కువ పెట్టుకోవచ్చండి. ఇంకా చెంచా ఇట్లా పెట్టినామనుకోండి, మళ్ళీ తీసినప్పుడు మనకు కాలకుండా ఉంటుంది. ఇట్లా పెడితే కనుక చెంచా కాలుతుందన్నమాట. అందుకని ఎప్పుడు కానీ ఇలా పెట్టేసుకోవాలి చెంచాని. ఇంకా దీంతోనే కమ్మని టేస్ట్ అనేది వస్తుందండి. మెంతి జీరా పౌడర్ నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది, మీకు కావాలంటే చూడండి. ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇంకొక 4 రెమ్మల కరివేపాకు, పోపులో 2 రెమ్మలు వేసుకోవాలి ఏ సాంబార్ చేసినా సరే. మళ్ళీ ఇట్లా చింతపండు రసం వేసుకున్నాక మళ్ళీ పచ్చి కరివేపాకు డైరెక్ట్గా ఇందులో వేసి మరగబెడితే దాని రసం అంతా రసానికి పట్టుకొని చక్కని టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇంకా కొత్తిమీర మొత్తము ఇలాగా కట్ట కట్టి ఇందులో వేసేయాలండి. ఇందులో ఇంకా కొంచెం లావుపాటివి కూడా ఉన్నాయి. ఇదే కట్టని మొత్తం పప్పు సాంబారు రెడీ అయ్యాక ఆ కట్ట తీసి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా నేను నిన్ననే ఫ్రెష్ చేశానండి, లేదంటే ఇంకా లావుపాటి కట్టెలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి ఇట్లా దారం కట్టి ఏ సాంబార్లో అయినా వేయచ్చు. టమాటో రసము ఇట్లా ఏ సాంబార్ మసాలా పెట్టినా కూడా అందులో వేస్తే దాని టేస్ట్ అంతా దీనికి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఒక 3-4 నిమిషాలు మంచిగా మరగబెట్టి తర్వాత మనము రుద్దిన పప్పును ఇందులో వేసేయాలి. ఇంకా అండి ఆ పప్పు మనం ఆ పప్పుకు ఎంత ఉప్పు అయితే పడుతుంది ఆ ఉప్పు దానికే వేసేసుకుంటే మనకు చప్పగా కానీ ఉప్పిసం కానీ లేకుండా కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, దీంట్లో తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని రుద్దుదాము. అంటే దేనికి తగ్గట్టుగా ఉప్పు దానికి వేసుకుంటే కనుక మనకి ఏది ఎంత వేసుకోవాలి అనేది కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓన్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని మాత్రమే ఇంత క్లియర్గా చెప్తున్నానండి. మీరు మళ్ళీ ఇది కూడా తెలియదా అని మాత్రం అనుకోవద్దు. అందరికీ అన్నీ తెలియవు కదా, కొంతమందికి కొన్ని తెలుస్తాయి. అందువల్ల మాత్రము నేను ఇట్లా చెప్తున్నాను. మళ్ళీ ఏంటంటే మన ప్రదేశాలను బట్టి వంటలు అవన్నీ చేంజ్ అవుతాయి కదా. ఇప్పుడు నాకు తెలిసింది, ఇప్పుడు రాయలసీమ వంటలు వేరేగా ఉంటాయి, ఆంధ్ర వంటలు వేరేగా ఉంటాయి, మన తెలంగాణ వంటలు ఇంకొక రకంగా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను క్లియర్గా చెప్తున్నానండి. ఇంకా సాంబార్ చేసేటప్పుడు మూత పెట్టద్దండి. ఇంకా పప్పు రుబ్బాను, ఇప్పుడు ఇందులో వేసేద్దాము. మా ఇంట్లో అయితే ఇది నాన్ వెజ్ కన్నా కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇక మంట పెద్దగా పెట్టేసుకొని ఇది మొత్తం మరిగేదాకా చూస్తూ ఉండాలి. ఇప్పుడు మనము వేసుకున్నాం కదా కొత్తిమీర, కరివేపాకు, మనకి దాంట్లో ఉన్న సారం అంతా ఇందులోకి దిగే వరకు మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు, 6 నుంచి 10 నిమిషాల వరకు.
పప్పుచారు బాగా మరిగిందండి, మునక్కాడ ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనము తినొచ్చు. అన్నంలోకి, చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేనికైనా కూడా బాగుంటుంది. ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe and comment అండి. ధన్యవాదాలు. ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదాలండి.